హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఫిష్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నేను చేసే ఫిష్ ఫ్రై క్రిస్పీగా ఉండి ఎక్కువ ఆయిల్ వేయకుండా తక్కువ ఆయిల్తో చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. దీనికోసం నేను బొచ్చి చేపను తీసుకున్నాను. దాన్ని పీసెస్గా కట్ చేయించుకున్నాను. ఈ చేప ముక్కలను నిమ్మరసం, సాల్ట్ వేసుకుని వాటర్ వేసుకుని 2-3 సార్లు క్లీన్ చేసుకున్నాను. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల చేప ముక్కలు నీచు వాసన రాకుండా ఉంటాయి. ఈ చేపల ఫ్రై కోసం మసాలా పొడి తయారు చేసుకుందాం. ఒక కడాయిలో 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ సహజీరా, 2 దాల్చిన చెక్కలు, 5 లవంగాలు, 2 యాలకులు వేసుకుని స్టవ్ను సిమ్లో పెట్టుకుని 5 మినిట్స్ ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 2 స్పూన్ల గసగసాలు వేసుకోవాలి. కడాయి వేడికి గసగసాలు ఫ్రై అయిపోతాయి. గసగసాలు ముందే వేస్తే మాడిపోతాయి కనుక స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వీటిని వేసుకోవాలి. అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పొడి చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు రోల్లో చిన్న అల్లం ముక్క, 8 వెల్లుల్లి రేకలు వేసుకుని మెత్తగా చేసుకుని మెత్తగా అయిన అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఒక చిన్న బౌల్లో తీసుకోవాలి. ఒక ప్లేట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పొడి, 2 స్పూన్ల కారం, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్టు, హాఫ్ నిమ్మ చెక్క పిండుకుని ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ శనగపిండి, 1 స్పూన్ బియ్యం పిండి, 1 స్పూన్ కార్న్ఫ్లోరు, కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. సాల్ట్ తక్కువైతే సాల్ట్ వేసుకుని మసాలా పేస్ట్ని బాగా కలుపుకుని పక్కన ఉంచుకోవాలి. మసాలా పేస్ట్ను చేప ముక్కలకు నేను చూపించిన విధంగా బాగా అప్లై చేసుకుని ప్లేట్లో పెట్టుకోవాలి. అన్ని చేప ముక్కలకు మసాలా పేస్ట్ను అప్లై చేసుకోవాలి.
మసాలా పట్టించిన ఈ చేప ముక్కలను ఫ్రిడ్జ్లో 2 అవర్స్ అయినా పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లోని తీసిన చేప ముక్కలను స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ చేప ముక్కలను ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని వెంటనే గరిటతో కదపకూడదు. ఒక 15 మినిట్స్ తర్వాత అయినా మెల్లిగా చేప ముక్కలను టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న చేప ముక్కలను మళ్ళీ 15 మినిట్స్ వరకు కదపకూడదు. తర్వాత మళ్ళీ చేప ముక్కలను మెల్లిగా టర్న్ చేసుకుని మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా చేప ముక్కలను సిమ్లో పెట్టుకుని సాలో ఫ్రై చేసుకుంటే చేప ముక్కలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఫ్రై అయిన చేప ముక్కలను ఒక ప్లేట్లో వేసుకుని ఆనియన్స్, నిమ్మరసం పిండుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చేప ముక్క ఎంత క్రిస్పీగా వచ్చిందో అంతే టేస్టీగా కూడా ఉందండి. ఒకసారి నేను చేసినట్టు చేసి చూడండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.